Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఈ రోజు అయితే మేమైతే మారమ్మ తల్లి గుడికి వెళ్తున్నామండి. పుట్రాల దగ్గర ఉంది కదా. సో వెళ్తూ వెళ్తూ దాని డిస్కషన్స్ చేద్దాము, ఆ టెంపుల్ గురించి ఎలా వెళ్ళాలి, మేము ఎలా వెళ్తున్నాము అనే దాని గురించి అయితే మాట్లాడదాం.
మీద పట్టులా.
మేము ఎప్పుడైతే తిరువూరు వచ్చేసామండి. రోజుటి మీద ఈ రోజు అయితే అసలు ట్రాఫిక్ తక్కువ ఉంది, సండే అయ్యేసరికల్లా. అమ్మో, అసలు ఈ జనాలకి రోడ్డు మీద బండ్లు వస్తున్నాయి, కార్లు వస్తున్నాయి అని కూడా కనపడట్లేదు. ఇగో చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, సే హాయ్. అబ్బో, ఇగో ఇట్లా ఫ్లయింగ్ కిస్ ఇవ్వు నాన్న. అబ్బో, ఓకే ఓకే చాలు. ఇగోండి, మేమైతే ఇప్పుడే నిమ్మకాయ షాప్ దగ్గరికి వచ్చేసాము. అండ్ మీకు ఒకటి చెప్దాం అనుకుంటున్నా అండి. ఇక్కడ చూడండి, అసలు తిరువూరు అవుట్ సైడ్ పెద్ద నర్సరీ పెట్టారు. పెట్టారంటే చాలా
ప్రతి మొక్క దొరుకుతుంది.
ప్రతి మొక్క, అలానే వాటి మందులు. ఏమండి చూపించండి మన సబ్స్క్రైబర్స్కి, మన తిరువూరులో ఎవరైనా ఉంటే చూసుకొని తీసుకుంటారు.
ఇదిగోండి నర్సరీ. మొన్న మేము ఇక్కడైతే పూల మొక్కలు కొన్నాం. ఇదిగోండి బోల్డ్ అని మొక్కలు ఉన్నాయి చూసారా. ఆల్రెడీ పర్చేస్ చేస్తున్నారు. ఎవరైనా తిరువూరులో ఉంటే మన సబ్స్క్రైబర్స్ కొనుక్కోండి. మేమైతే రోడ్డు మీద నుంచే చూపిస్తున్నాం, చూసేయచ్చు. ఇది మల్యాల బోర్డు ఇక్కడ ఉంది. ఇదిగోండి, ఈ బోర్డుకి ఆపోజిట్లోనే ఉంటుంది ఇది. ఇదిగోండి, మేమైతే ఇప్పుడు మల్యాల వైపు అయితే వెళ్తాం.
మేమైతే ఇక్కడ చామంతి మొక్కలు తీసుకున్నామండి. రెండు రకాల చామంతి మొక్కలు, అలాగే మనకి పూలల్లో వేస్తారు మరువం రెండు మొక్కలు తీసుకున్నాము. చాలా పెద్దది, నేనే వెళ్ళలేదు, మా ఆయన తీసుకొచ్చారు. రేటు కూడా కొంచెం బాగుంది, హోల్సేల్గానే ఉన్నాయి రేట్స్ కూడా. ఈ హైవే నుండి ఇటువైపు అయితే పుట్రాల వైపు అయితే కట్ అయిపోయాము మనము.
ఏది ఉందా?
ఇక్కడ నుండి ఎన్ని కిలోమీటర్స్? 59 కిలోమీటర్స్, 60 కిలోమీటర్స్ ఉంటుందండి.
60
ఇప్పుడే మనమైతే పుట్రాలు వచ్చేసాము. అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం.
ఈ బొమ్మల కొట్లన్నీ
ఇగోండి ఇప్పుడే
ఇదే గుడి.
ఇగో గుడి.
వచ్చేసాము. ఓ ఇక్కడే ఉందా? నేనైతే ఇదే మొదటిసారి టెంపుల్ కి రావటం.
గుడి వచ్చింది, గుడి వచ్చింది, బొమ్మలు.
అన్ని షాప్స్ వచ్చాయి. ఇదిగోండి ఇక్కడ బోర్డు కూడా పెట్టారు.
ఆపుకోవచ్చు, ఆపుకొని పోవచ్చు.
ఇగోండి, I think ఇది పార్కింగ్ ఏరియా అనుకుంటా.
దీని పార్కింగ్ ఏం లేదు, ఊరికే నేనే ఇటు వచ్చా.
పార్కింగ్ ఏం లేదు.
ఇదిగోండి మారమ్మ అమ్మవారి గుడి ఇది, పుట్రాల. ఇది ఎంట్రన్స్. మా కారు అయితే ఇక్కడ పెట్టాము. ఇప్పుడు కారు కూడా లాకేసేస్తా. ఈరోజు ఆదివారం కదా, అంత కోతలు కూడా ఉంటాయి ఈ గుడికి. అయినా సరే ఫేమస్ అయిన టెంపుల్. ఇదిగోండి మా అబ్బాయి ఆడుతున్నాడు.
క్లోజ్ ఉండదు. ఇప్పుడే తాళం వేసినట్టున్నాడు. వెయ్యిలా తాళం తీసే ఉంది గుడిది. ఇదిగోండి బయట కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు. ఇదేమో లోపల ఎంట్రీ,
వదిలేసేయండి వాళ్ళంతా.
లోపల ఎంట్రీ. ఇగోండి అమ్మవారిని కూడా చూపిస్తున్నా చూడండి. అమ్మవారు అదిగోండి లోపల. ఇక్కడేమో ముడుపులు కట్టుకుంటున్నారు. ఇదేమో గుడి చుట్టుపక్కల ప్రాంతం. గుడి గాలిగోపురం అండి ఇది, మారమ్మ అమ్మవారి గుడి. ఇగోండి ఏ చెట్టు దొరికితే ఆ చెట్టుకే కట్టేశారు, మనం చూసుకోవచ్చు. ఇగోండి ముడుపులు, ఏ చెట్టు దొరికితే ఆ చెట్లకు కట్టేశారు, ఒక చెట్టు అనేది లేదు. అలా కాకుండా ఒకే చెట్టుకి కట్టుంటే, ఒకే చెట్టుని ఫేమస్ చేసుంటే బాగుండేది. ఇదిగోండి భవానీ మాలలు అన్నీ ఏ చెట్టు దొరికితే ఆ చెట్టుకి వేశారు. ఇదైతే అచ్చ మందార పూలు ఉన్నట్టే ఉంది. ఇదేమో మామిడి చెట్టు ఒకటి వేశారు, దీనికి ముడుపులు కట్టారు, తారా వేశారు, తాళ్ళు వేశారు, అన్నీ వేశారు. దీనికి కూడా అన్ని ముడుపులు, ఏ చెట్టుకి దొరికితే ఆ చెట్టుకి ముడుపులు కట్టారు. ఈ దేవాలయం చిన్నదే కానీ దీనికైతే సీసీ కెమెరాలు హడావిడి. ఆ తర్వాత ఇది గవర్నమెంట్ గుడి ఇంకోటి అందుట్లో మారమ్మ గుడి. ఇదిగోండి ఇదేమో క్యూ లైను. క్యూ లైన్లో రావాలంటే టికెట్లు తీసుకోవాలి. మా అబ్బాయి హడావిడి హడావిడి చేస్తున్నాడు. పద తాత దగ్గరికి వెళ్దాం పా. అక్కడ నీళ్ళ కుళాయి ఉంది, ఆడుతున్నాడు ఇక్కడ ఒక బాబు ఉంటే. ఇదేమో ప్రాకార మండపం అండి. ఈ మండపంలో బారసాల్లో అన్నప్రాసనలు అన్నీ చేసుకోవచ్చు. ఇక్కడ బావి ఉంది, పూర్వకాలం నాటి బావి. దీంట్లో కూడా మోటార్ పెట్టాడు.
ఏ తాబేలు ఉంది, తాబేళ్ళు ఉన్నాయి.
పెద్ద తాబేలు ఉంది, అదిగోండి కనపడుతోంది అనుకుంటా. ఇదిగోండి తాబేలు పెద్దది ఉంది, నాచు తినడానికి పెట్టినట్టున్నారు తాబేలుని. చూసారా తాబేలు కనిపించిందా? తాబేలు. బయట అయితే ఇగోండి కొట్లు ఉన్నాయి మనకి మారమ్మ గుడి దగ్గర.
ఇవన్నీ
ఈ కొబ్బరికాయలు అవన్నీ ఇల్లులు వాళ్ళవే, అమ్ముకునే వాళ్ళవి. ఇదిగోండి అమ్మవారు అయితే ఇగోండి ఇక్కడ ఫోటోలో ఉంది కదా, అలాగే ఉంటారు లోపల కూడా. ఓవరాల్గా లుక్ అయితే ఇది. ఇక్కడ కోతలు కూడా ఉంటాయి, బాగా కోతలకు వస్తారు మారమ్మ అమ్మవారికి.
శుభ్రంగా దిగుతాడు రోజు.
మా అందరికంటే ముందు మా అబ్బాయి కారు దగ్గర చేరుకున్నాడు. మేము ఇక్కడి నుంచి బయలుదేరైతే ఆగిరిపల్లి అయితే వెళ్తున్నాం.
ఆ వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఇంతటితో బాయ్.
ఇక్కడ నుంచి ఆగిరిపల్లి అయితే వెళ్తున్నామండి. అది సపరేట్ వీడియో పెడతాం ఆగిరిపల్లిది, ఇది సపరేట్ వీడియో అయితే పెడతాం. మా అబ్బాయి సింగిల్గా అయితే ఆడుకుంటున్నాడు.
అది చూపించారా?
అగోండి ఎంట్రన్స్ అంతా. ఇదైతే పార్కింగ్ ఏరియా బాగుంది. ఈరోజు ఆదివారం కదా, జనం కూడా బాగున్నారు. ఓకేనండి, ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాం. Bye bye.